బర్త్ నుంచి డెత్ వరకు ఏ సర్టిఫికేట్ కావాలన్నా ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వచ్చేది, లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉండేది, లోకల్ లీడర్లను బ్రతిమిలాడాల్సి వచ్చేది. కానీ ఇవన్నీ ఒకప్పుడు. ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితి మారింది. ఒక్క హాయ్ అనే మెసేజ్ తో అన్ని మన ఫోన్లోకే వచ్చేస్తున్నాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుంది. పౌరులు ఆఫీసుల చుట్టూ తిరిగే తిప్పలు తప్పించింది. ప్రజలు 161 సేవలను పొందేందుకు వీలుగా వాట్సాప్ గవర్నెన్స్ కు శ్రీకారం చుట్టింది. దీంతో పౌరులు తమకు అవసరమైన సేవలను వాట్సాప్ ద్వారానే పొందుతున్నారు. ఇటీవల ప్రభుత్వం ప్రారంభించిన మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ కు ఆదరణ పెరుగుతుంది. 2025 జనవరి 30న కూటమి ప్రభుత్వం మనమిత్ర పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇందుకోసం 9552300009 నంబర్ ను కేటాయించింది. ఈ నంబర్ కు హాయ్ అని మెసేజ్ చేస్తే ఏ ఏ సేవలు అందుబాటులో ఉన్నాయో కనిపిస్తుంది. వాటిల్లో మనకు అవసరమైన సర్వీస్ ను ఎంచుకుని సేవలను పొందవచ్చు. పౌరులు ఏవైనా సర్టిఫికేట్లు పోగొట్టుకుంటే ఇన్నాళ్ళు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు మన మిత్ర ద్వారా పత్రాలు, వస్తువులు పోయాయని నమోదు చేసుకుంటే పురోగతిని కూడా వాట్సాప్ ద్వారానే తెలుసుకోవచ్చు. తాజాగా ఇంటర్ పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లను కూడా వాట్సాప్ ద్వారానే డౌన్లోడ్ చేసుకోవచ్చని ప్రభుత్వం ప్రకటించింది. ప్రస్తుతం దేవాదాయ శాఖ పరిధిలోని 7 ఆలయాలకు సంబంధించి దర్శనం సేవలు దీని ద్వారా పొందవచ్చు. శ్రీకాళహస్తి, కాణిపాకం ఆలయాలు ఇందులో ఉన్నాయి. మనమిత్ర ద్వారా దర్శన టికెట్లు పొందే సౌలభ్యం కూడా ఉంది. త్వరలోనే తిరుమల తిరుపతి దేవస్థానంకు సంబంధించిన సేవలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మనమిత్ర ద్వారా ఏపీఎస్ఆర్టీసీ, విద్యుత్తు, దేవాదాయ, పురపాలక, రెవెన్యూ, ఆరోగ్య కార్డులు, పోలీస్ శాఖకు సంబంధించిన ఇలా 161 సేవలు అందుబాటులో ఉన్నాయి. రెవెన్యూ శాఖకు సంబంధించి వ్యవసాయ ఆదాయ ధృవపత్రం, కుటుంబ సభ్యుల ధృవపత్రం, అడంగల్, ఆర్ఓఆర్, నీటి తీరువా, OBC, EWS, title deed pass పుస్తకం ప్రింటింగ్, వివాహ ధృవపత్రం వంటి సేవలను మనమిత్ర ద్వారా అందిస్తున్నారు.